మనం ఏదైనా తప్పు చేసింటే చెప్పండి అన్న. ఏం తప్పు చేసినామని?
ఊరికే ఆయన మాట్లాడుతున్నాడు.
ఏం తప్పు చేసినామా ఏమన్నా? మేము పార్టీకి వచ్చేసి మా పార్టీ వస్తుంది, మా పార్టీ వస్తుంది, మమ్మల్ని హింసిస్తారండి.
అవును, మీ పార్టీ పనిచేసినావు, మేము పనిచేసినాము.
మమ్మల్ని హింసిస్తారండి.
వచ్చి కూర్చొని మాట్లాడుకో, చేసుకో.
ఏం తర్వాత పోలీసు వాళ్ళు ఏం దొంగతనం చేసినామా మేమేమన్నా?
అదేదో మాట్లాడుకోవచ్చు, వచ్చి కూర్చొని నాకు
అదే పార్టీ కొంచెం మళ్ళీ ఏమి ఇదంటే ఏం మాకు న్యాయం జరుగుతుందని ఏమన్నా?
ఎన్ని రోజులన్నా,
ఏం మాకు న్యాయం జరుగుతుందని ఏమి?
నేను ఏమైనా తప్పు చేసినా చెప్పన్నా లచ్చన్న.
అది
నువ్వు మీరు కూడా బాధపడతా అంటే నేను కూడా మాట్లాడి అన్ని చేయలేదన్నా.
నువ్వు తప్పు పని పని చేసినావు, నేను పని చేయడం అంటాను. నేను చెప్తాను కదా, నువ్వు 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 పని చేసినావు, పని చేయడం లేదు అని అంటానులే.
అవునన్నా, మేము కష్టపడినాం కాబట్టి మేము అడుగుతున్నాము. అవునా, తర్వాత రిపోర్ట్ ఎందుకు ఇస్తారన్నా?
వచ్చి కూర్చో, కూర్చొని మాట్లాడుకోమను.
నీకు ఒకటి చెప్తా, నువ్వే నాకు చెప్పున్నా.
సరేలేనా, దేవుడు అనేవాడు చూసింటే మేము మోసం చేసింటే ఏమన్నా అన్యాయం చేసింటే మాకే ఇది జరగాల.
నువ్వు వచ్చి నువ్వు నువ్వు నీ సమస్య కదా రంగా.
నేను పార్టీకి పని చేయకపోతే నేను సాక్ష్యాధారాలతో చూపిస్తా.
నేను చెప్తా, నువ్వు పార్టీ నీకు పార్టీకి పని చేసినావు,
నేను ఏదైనా తప్పు చేసింటే నన్ను ఈడే ఏమిటికైనా ఏ శిక్షకైనా నేను ఏ శిక్షకైనా నేను పార్టీని ఇదే కోరుకుంటాను.
నువ్వు పార్టీకి పని చేయలేదు. నేను చెప్తాను,
నేను ఏ శిక్షకైనా నేను దానికి ఇది చేస్తా.
ఇట్లాంటివి చేసుకుంటే
నేను ఎవరికైనా నేను పార్టీని నాకు పదవులు కావాలా స్టోర్లు కావాలా అని అడగలేదు.
నువ్వు పార్టీకి పని చేసినావు అని చెప్పి అనడంలేడా? నువ్వు పని చేయలేదని
నేను పార్టీకి ఏమైనా తప్పు చేసింటే మీరే శిక్షించండి.
కాదన్నా, అవును, మేము పోయి పుట్టి పిల్లలేమా మీకు వాళ్ళకి?
ఏం కేసులన్నా పెట్టండి, ఏం కేసులన్నా పెట్టండి, ఏమన్నా శిక్షించండి, నన్ను శిక్షించండి, నన్ను శిక్షించండి.
ఏం పిలిచినాడా? లేకుంటే రంగనా నువ్వు చేస్తురా అన్నాడా?
వచ్చి నా
నేనేమైనా తప్పు చేసింటే,
కాదన్నా,
నువ్వు ఇట్లా వచ్చి పబ్లిక్గా మాట్లాడుకుంటా పోతా అంటే ఊరిని అనవసరంగా మాట్లాడుకునేది కాదు.
పార్టీకి పని చేసింటే, నేను పార్టీకి ఏమైనా తప్పు చేసింటే ప్రూఫ్స్ ఉంటే నేను ఏ
నువ్వు రంగా, నువ్వు కూడా చెప్తా చూడు, నువ్వు పార్టీకే పని చేస్తున్నావు లేదా కాదన్నంలే.
అన్నా నేను బాధించడానికి రాలేదన్నా, నా బాధ అర్థం చేసుకో.
నువ్వు ఈడికి వచ్చి పబ్లిక్ చేసుకుని ఇప్పుడు తమ్ముడు నా మీద 25 కేసులు తమ్ముడు, నేను పార్టీకి పనిచేసినా మళ్ళా నేను 10 ఏళ్ళు మీ మీద మీ క్యాండిడేట్తో అనుభవించిన, మళ్ళీ 10 ఏళ్ళు అనుభవించిన,
సరేలేనా, కాదు సరేలేనా, సరేలేనా, సరేలేనా.
10 సంవత్సరాలు అనుభవించిన తమ్ముడు నేను.
నా నేనేమైనా తప్పు చేసినానా చెప్పునా, నేనేమైనా తప్పు చేసినానా?
ఎవరు నువ్వు దగ్గర ఉన్న క్యాండిడేట్ దగ్గరే. ఇప్పుడు నువ్వు వాడు ఏ పార్టీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు చెప్పు?
ఏం మాట్లాడుతానన్నా?
ఏం పాడతాను మాట్లాడుతున్నా?
నన్ను ఇబ్బంది పెడుతున్నారా, నన్ను ఇబ్బంది పెడుతున్నారా అని అంటే ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ?
ఏమి ఇబ్బంది పెడతాను? మాకు ఏరే వాళ్ళు వచ్చి మా డివిజన్లో తిరుగుతున్నారని చెప్తాను.
అది కదా, అది కదా అక్క, మీ సమస్య కదా అది, మీ సమస్య కదా.
మేము కష్టపడినాం కదన్నా.
మీరు వచ్చి అడగండి, వచ్చి క్లారిటీ తీసుకోండి, ఎమ్మెల్యే గారికి వచ్చి దృష్టికి వచ్చి తీసుకోండి.
ఏనంటే
నా పరిస్థితి ఇది, నా పరిస్థితి ఇది, నేను పార్టీ కోసం పని
సరేలే, సరే.
సరే, వస్తాంలేండి.
చేయాలనుకుంటున్నాను అని చెప్పి అడుగు, కూర్చొని మాట్లాడుకో.
మాట్లాడు. ఆయన మమ్మల్ని ఊరివే పట్టించుకోనే లేదు.
మరి మీరు రాకోకుండానే మీరు ఊరిని పబ్లిక్ మీటింగ్లకి మీరు మాట్లాడుకుంటూ పోతే ఎట్లా దాకా?
ఏంటంటే ఏ పిలిచినాడన్నా? కష్టపడి నన్ను పిలిచేది లేదా?
అవు కాదు, క్యాన్వాస్ వచ్చినప్పుడు ఈ పిల్లాడు ఏం చేశా?
అవును, వాళ్ళని ఎవరు కష్టపడినారని తెలియదన్నా?
క్యాన్వాస్కి వచ్చినప్పుడు ఆ పిల్లాడు ఏం చేశా?
మళ్ళీ నేను చేయలేదనా?
అవును రానా, నువ్వు నాయనా, నువ్వు
మీరు మాట్లాడుతురా?
నేను పని చేయలేదా?
రానా?
మీరు ఇప్పుడు పబ్లిక్ మీటింగ్ వచ్చి మీరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు.
కాదు, మాకు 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 పోలీసు వాళ్ళు ఎందుకన్నా తర్వాత
యా ఇప్పుడు అన్న ఎమ్మెల్యే
సరే,
ఫోన్ చేసేది మాకు?
మీ ఆ పిల్లలకి తెలుసు అండి, ఆ పిల్లలు తెలుసు.
మేమేం తప్పు చేసినామని చేసినారు? కాదు.
భయపడేవాడిని కాదు. భయపడేవాడిని.